Rahmat Nagar division H F నగర్లో ఉన్న గ్రేటర్ హైదరాబాద్ సెంట్రింగ్ యూనియన్ కార్యాలయం తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా యూనియన్ కార్యాలయంలో కేక్ కటింగ్ కార్యక్రమం సెంట్రింగ్ కార్మికులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సెంట్రింగ్ అధ్యక్షుడు అహ్మద్ మాట్లాడుతూ రెండు వేల పదహారులో ఏర్పాటైన తమ యూనియన్ తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. తమ యూనియన్ ఆధ్వర్యంలో సెంట్రింగ్ కార్మికులను అనేక సేవలు అందించామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో యాదగిరి, టైసన్, శ్రీను, రాంబాబు, కోలన్ కృష్ణ, సంగమేష్ ఇతర కార్మికులు పాల్గొన్నారు.
Habib Fatima Nagar సెంట్రింగ్ యూనియన్ office రెండు వేల పదహారులో మేము ఆఫీస్ స్టార్ట్ చేసినాం. సెంట్రింగ్ కాంట్రాక్టర్ అసోసియేషన్ ఆఫీస్ పెట్టి రెండు వేల పదహారు నుంచి ఇవాళకి తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయ్యి పదో సంవత్సరంకు పోయినాము. కమ్సే కమ్ మనం స్టార్ట్ చేసినప్పుడు మన రహీం భాయ్ కానీ ముజీబ్ భాయ్ కానీ మేమే ఫస్ట్ ఫౌండర్గా ఉండే. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో కూడా పెట్టినాం. పెట్టినప్పుడు వేరే వేరే పోస్టులు ఉండే. లాస్ట్కు మన రహీం భాయ్ చెప్పిండు, అహ్మద్ భాయ్ నువ్వు ఉంటేనే బాగుంటది అని. రహీం భాయ్ ఆ రోజుల్లో మేము పది పద్నాలుగు మంది రెడీగా ఉండే, నువ్వు ప్రెసిడెంట్ ఉంటే బాగుంటది అని చెప్పిండ్రు. అదే ప్రెసిడెంట్ గా మేము కంటిన్యూగా అయినాము. ఆ పద్నాలుగు మంది నుంచి ఇవాళ ఐదు మంది ఐదు వందల మందికి తయారు చేసినాం. హబీబ్ ఫాతిమా నగర్ సెంట్రింగ్ కాంట్రాక్టర్ అసోసియేషన్ అంటే హైదరాబాద్ లో నంబర్ వన్ ఉంది. కరెక్ట్ గా మేము ప్రోగ్రామ్ చేస్తున్నాం, మంచిగా కలిసిమెలిసి చేస్తున్నాం. ఇట్లానే మేము ఒక అన్నదమ్ముల్లాగా ఫ్యామిలీ లాగా కలిసిమెలిసి ఉండి ఒక హైలైట్ పని చేసినాము. ఏ తెలంగాణలో మొత్తం హైదరాబాద్ లో కానీ ఎవరు చేయలేని పని చేసినాము. మొత్తం ఎట్లా ఆఫీస్ లో ఎట్లా కలిసి ఉన్నాము అట్లానే ఒక ఎకరాన్నర జాగా తీసుకొని హైదరాబాద్ లో దానికి ప్లాటింగ్ చేసి అందరికి తొంభై మూడు గజాలు తొంభై మూడు గజాలు అందరికి జాగా కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాము. ఇప్పుడు ప్లాటింగ్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేది చేసేది ఒకటే ఉంది. మొత్తం రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. ఈ ఆఫీస్ అంటే ఈ రకంగా పెట్టి మేము ఇట్లా డెవలప్ చేసినాం. ఆఫీస్ కి డెవలప్ చేసినాము, డబ్బులు డెవలప్ చేసినాము. మళ్ళా మా దగ్గర కూడా పైసలు కూడా ఆఫీస్ లో ఇంకా చాలా ఉన్నాయి. సెకండ్ ఏ వన్ వెంచర్ అయిపోయింది. ఏ టూ మళ్ళా వెంచరు హెచ్ఎఫ్ నగర్ యూనియన్ తరఫున పెట్ట పెట్టాలనుకుంటున్నాము. రాబోయే రోజుల్లో అది కూడా పెడతాము. జై సెంట్రింగ్, జై జై సెంట్రింగ్, జై సెంట్రింగ్, జై జై సెంట్రింగ్, సెంట్రింగ్ యూనియన్ వర్ధిల్లాలి, సెంట్రింగ్ యూనియన్ వర్ధిల్లాలి, సెంట్రింగ్ యూనియన్ వర్ధిల్లాలి.